Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దార్శనికతతో పల్లెల్లో కూడా మనం బీటీ రోడ్లు వేయాలన్న దృక్పథంతో ఈరోజు గ్రామీణ మండలమైనటువంటి దోమ మండలం నుంచి బొట్ల చెల్క తాండా ఆరు కోట్ల రూపాయలతో ఒక మంచి బీటీ రోడ్ని అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో వేయడం అన్నది చాలా సంతోషదాయకం. ఈ గిరిజనులంతా కూడా ఎన్నికలకు ముందు వీళ్ళంతా కూడా ఈ రోడ్లు వేయాలని చెప్పి కోరడం జరిగింది. ఒక సంవత్సరం కూడా తిరగగానే తిరగకముందే ఈ రోడ్లన్నీ కూడా పూర్తి చేయడం చాలా సంతోషంగా ఉంది.
Audio Jungle. Audio Jungle.
వేయాలన్న దృక్పథంతో ఈరోజు అనంతరెడ్డిపల్లి గ్రామానికి బీటీ రోడ్డు నిర్మాణం పూర్తయి ఈరోజు శంకుస్థాపన చేయడం చాలా సంతోషంగా ఉంది.
Audio Jungle.
కోటి ఇరవై లక్షల
Audio Jungle. Audio Jungle.
మండలంలో పీడబ్ల్యూడి రోడ్ నుంచి బట్ల చందారం వరకు కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలతో బీటీ రోడ్డు నిర్మాణం చేయడం దానికి సంబంధించిన ప్రారంభోత్సవ కార్యక్రమానికి హాజరైనటువంటి పెద్దలందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు మొత్తం మన పరిగి నియోజకవర్గంలో సుమారు పన్నెండు కోట్లకు సంబంధించినటువంటి రోడ్లు మరియు నాలుగు కోట్లకు సంబంధించినటువంటి ఒక నూట ఇరవై కోట్ల నూట ఇరవై ఎకరాల ప్రాంగణంలో ఒక పార్కును కూడా పరిగి అర్బన్ పార్క్ జాఫర్పల్లి దగ్గర కూడా ఈరోజు ప్రారంభోత్సవం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి పల్లెకు కూడా బీటీ రోడ్ వేయాలన్న గట్టి తలంపుతో ఉన్నాడు. తొందరలోనే దశల వారీగా మిగిలిపోయిన గ్రామాల వాళ్ళు కూడా నన్ను అడుగుతున్నారు, ఇప్పుడే వాళ్ళందరూ కూడా వేయడం జరుగుతున్న విషయాన్ని తెలియజేస్తారు. ఈరోజు కన్నుల పండుగ పన్నెండు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి బీటీ రోడ్ల పనులు పూడూరు నుంచి స్టార్ట్ చేస్తే పరిగి, దోమ, కుల్కచర్ల అన్ని చేసుకుంటూ ఇక్కడికి వచ్చేకల్లా ప్రజలు తండోపతండాలుగా ఎక్కడికి పోయినా సరే చాలా సంతోషంగా ఆహ్వానించి కార్యక్రమాలు చేయడం మూలంగా ఆలస్యమైందన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, మన కుల్కచర్ల మండలంలో కూడా తొందరలోనే బీటీ రోడ్లు వేసే పనులు కూడా ఇంకొక రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ.